నా ప్రియ సహోదరుడా, సహోదరి, నీకున్న బాధలన్నీ నిన్ను కలవర పెడుతూ, కృంగజేస్తూ బాధ పెడుతున్నా జీవము కలిగిన దేవునికి ఎందుకు మొరపెట్టలేకపోతున్నావో అనేది ఒక పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సూటిగా అడుగుతున్న ఒక మాట. ఎందుకు నీ హృదయాన్ని కఠినపరుచుకుంటున్నావు? నా ప్రియ సహోదరి, ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నావు? విడిపించి రక్షించుటకైన సమర్థుడు కదా. నీ ప్రతి బాధకు పరిష్కారం ఇవ్వగలిగిన దేవుడు కదా. అది ఏ మనుషులకు అసాధ్యమైన బాధ అయినా కావచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క బాధను బట్టి బాధపడుతూ ఉంటే ఎన్ని బాధలకైనా పరిష్కారం నా దేవుని సన్నిధిలో ఉన్నది. గనుకనే వాక్యం తెలియజేస్తుంది, నీకు బాధ కలిగినప్పుడైనా ఆయన వైపు తిరిగి, నీకు అవసరం ఉన్నప్పుడు, నీకు అక్కరలు ఎదురు చూస్తున్నప్పుడు, ఎవరికి చెప్పుకోలేని సమాధానం లేని పరిస్థితిలో ఉన్నప్పుడైనా దయగలిగిన దేవుని వైపు తిరగలేవా?